హాయ్ ఫ్రెండ్స్, మునక్కాయ టమాటా అయితే వండుకుందామండి. కామనే కదా మునక్కాయ టమాటా ఎవరైనా వండుతారు కదా అని అంటారేమో మీరు. నిజమే, కానీ ఒక చిన్న చిట్కాతోటి మాత్రం టేస్టీ టేస్టీగా మునక్కాయ టమాటా అయితే చేసుకోవచ్చండి. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న చిట్కా చెప్తాను మీకు. అదిగోండి, ఉల్లిగడ్డలు అయితే కోసి మంచిగా నూనె పోసి దాంట్లో అయితే ఫ్రై అయితే చేస్తున్నా. దాంట్లో పసుపు కూడా వేసేసాను. చూస్తుండండి, నిజంగా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చిన్న ఒక చిట్కాతోటి మనమైతే ఉల్లిగడ్డలు మగ్గినాయి. మగ్గిన తర్వాత పసుపు అయితే వేసుకున్నామండి. దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కలుపుకోవాలండి మనము. పసుపు వేసాం కదా, కారము మనము ఎంత టమాటాలు ఉన్నాయో దానికి తగ్గట్టుగా కారం అయితే వేసుకుందాము. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేను టమాటాలు చాలా ఉన్నాయి కాబట్టి త్రీ స్పూన్స్ కారం అయితే వేసానండి. దానికి తగ్గట్టుగా టూ స్పూన్స్ ఉప్పు అయితే వేసాను. ఆ ఉప్పు అయితే దానికైతే సరిపోతుందండి. అదైతే మంచిగా కలపాలి, మాడకుండా చూసుకోండి. సన్న మంట మీద అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి సన్న మంట మీదనే చేస్తున్నాము. మునక్కాయలు కూడా వేసేద్దామండి. మునక్కాయలు ఇప్పుడే వేయాలండి. వేసామంటే దానికి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. నూనెలో మగ్గాలండి, అప్పుడు మగ్గితేనే మంచిగా తినడానికి వస్తుంది, లేకపోతే కట్టెలు కట్టెలు ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే టమాటాలు వేసాక మునక్కాయలు వేస్తారు. అప్పుడు ఆ మునక్కాయలు అనేటివి ఉడకవు మ్యాక్సిమం, దానికి ఉప్పు కారం కూడా పట్టదు. అందుకనే ఇలా వేసామనుకోండి మునక్కాయలు తింటా ఉంటే తినాలనిపిస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నూనెలో అయితే మంచిగా మగ్గాలి అండి అవి మునక్కాయలు అనేటివి. మూత అయితే పెట్టేసాము, తీసాము, చూద్దాము మునక్కాయలు మగ్గాయలేవా. ఇంకా మగ్గలేదండి, ఇంకా కాసేపు అయితే ఉంచాలి. మునక్కాయలు అనేది మంచిగా దాంట్లో ఆయిల్లో మంచిగా మగ్గితే టేస్ట్ అనేది వస్తుంది, లేకపోతే పుల్లల్లాగా ఉంటుందండి. దాంట్లో అయితే ఇంకా కాసేపు అయితే ఉండనివ్వాలి. అదిగోండి, మంచిగా అయినాయి మునక్కాయలు అనేది ఉడికిపోయాయండి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేద్దాము.
టమాటాలు కూడా మంచిగా కలిపేద్దాము. టమాటా అనేది మంచిగా ఉడికిపోవాలండి. దాంతోపాటుగా ఇవి కూడా కొంచెం ఉడికిపోతాయి. చాలా చాలా బాగుంటుందండి మునక్కాయ టమాటా. మునక్కాయ పప్పుచారైనా బాగుంటుంది. మునక్కాయ దేంట్లో వేసినా చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మంచిగా మొత్తం అయితే కలిపేసి అయితే మూత పెట్టుకుందాము. లేకపోతే ఒక దగ్గర కలిపి ఒక దగ్గర కలపకపోతే ఒక్కో దగ్గర ఉడుకుతుంది, ఒక్కో దగ్గర ఉడకదండి. అంతటా పట్టివ్వాలి కదా, మంచిగా కలుపుదాము. టమాటా అనేది మంచిగా కలపాలి. మూత అయితే పెట్టేసుకుందామండి, ఎందుకంటే మగ్గాలి కదా టమాటా అనేది. టమాటా మంచిగా మగ్గాలండి. వావ్, చూస్తున్నారు కదా టమాటా మంచిగా మగ్గుతుంది. ఇంకా అవ్వలేదండి, ఇంకా కావాలి. మనమైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మాడిపోతుంది టమాటా అనేది. వాటర్ వచ్చింది కదండి, వాటర్ అయితే పోవాలి. మనం వేరే వాటర్ పోయాల్సిన పని లేదండి, టమాటాలోనే వచ్చే వాటర్ తోటే దాన్ని మంచిగా ఉడికించేసేయాలి. వాటర్ పోసామంటే టేస్ట్ ఉండదు, నీళ్ళు నీళ్ళు అవుతుంది. టమాటాలో వచ్చే నీళ్ళే మనకి కర్రీలోకి సరిపోతుంది. మూత అయితే పెట్టేద్దామండి, ఇంకా అవ్వలేదు, ఇంకా కాసేపు ఉడకాలి అది. చూస్తున్నారు కదా టమాటా అనేది ఉడికిపోతుందండి, మంచిగా మగ్గుతుంది టమాటా కూడా. దాంట్లో ఆ పుల్ల పుల్లదనం కూడా దానికి మునక్కాయలోకి పడుతుందండి. పులుపు కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఉప్పు కారం పట్టింది కదా, ఇప్పుడు టమాటాలో ఉన్న పులుపు కూడా దానికైతే మంచిగా పట్టి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి మునక్కాయ అనేది. ఇంకా కొంచెం అయితే దగ్గరికి అవ్వాలండి, ఇంకొంచెం వాటర్ లాగానే ఉంది కదా, ఇంకొంచెం అవ్వాలి. దాన్ని మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే కింద నుంచి మాడుతూ ఉంటుంది. ఇంకా కాసేపు అవ్వాలి. కొంచెం మూత పెట్టేసుకొని పెట్టుకున్నామంటే అవుతుంది. మునక్కాయ టమాటా ఎవరైనా ఈజీగా వండుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు, చాలా ఈజీ ఈజీగా అయిపోతుందండి. అదిగోండి మంచిగా టమాటా కూడా మగ్గిపోయిందండి, చూస్తున్నారు కదా. వాటర్ కూడా సరిగ్గా సరిపోయిందండి. ఇదిగోండి మునక్కాయ అనేది కూడా అలా చితికితే చిదిగిపోవాలండి. చూస్తున్నారు కదా మంచిగా మెత్తగా ఉడికిపోయింది మునక్కాయ కూడా. అదిగో కర్రీ అయితే అయ్యిందండి.
మంచిగా ఉడికిపోయింది మునక్కాయ కూడా. మనం వాటర్ ఏం పోయలేదు, ఆ వచ్చిన వాటర్ తోటి ఎంత మంచిగా ఉడికిపోయింది. నేను చిన్న టిప్ అని చెప్పాను కదండి, జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదండి, ఆ జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేసుకున్నామంటే స్మెల్ ఫ్లేవర్ ఎంత బాగుంటుందండి. దాని ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను చెప్పాను కదా చిన్న టిప్ అని, ఇదేనండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసేస్తున్నాము. చాలా చాలా బాగుంటుందండి. జీలకర్ర మెంతుల పొడి కొంచెము వేసుకోవాలి మనము. వేసుకుంటే కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అదిగోండి ధనియాల పొడి కూడా వేసేసుకున్నాం కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, స్మెల్ మాత్రం భలే వస్తుందండి. దాంట్లో జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసాం కదా, ఫ్లే ఫ్లేవరు దాని స్మెల్ మాత్రం చాలా చాలా మంచిగా వస్తుంది. తింటుంటే కూడా కూర కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి అయితే చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలాగే వండమంటారు, అంత టేస్ట్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? లాస్ట్కి కొత్తిమీర వేసి అయితే మనం దింపేసుకుందాం. చూస్తున్నారు కదా, చూస్తుంటే ఎంత బాగుందో, తింటుంటే కూడా అంతే బాగుంటుంది కూర.